ఫ్రంట్ ఫ్రంట్ ఏంటి పొజిషన్?
లేకపోతే అక్కడ టూ ఫీట్ లెవెల్కి వాటర్ డ్రైనేజ్ ఇచ్చుకుంటాం. ఆల్మోస్ట్ టూ ఫీట్లో వాటర్ డ్రైనేజ్ మూడు అంగుళాలు క్వశ్చన్ ఉంది కాబట్టి, లేదంటే ఇంకొంచెం నింపుకుంటాం. ఒకటి అడుగు తొమ్మిది అంగుళాలకి డ్రైనేజ్ బాటము వస్తుంది. ఆ డ్రైన్కి దీనికి ఎగ్జిస్టింగ్ డ్రైన్కి దీనికి దాదాపు టూ ఫీట్ వస్తుంది. ఉమ్. అంతే సార్. ఇప్పుడు అది ఒక్కో ఫీట్
కాదు, నేను నేను అనేది ఎన్నో సంవత్సరాలు, ఒక వందల వందల సంవత్సరాలు అవడం ఇలా జరిగింది. ఇప్పుడు మనం ఇంకొక హాఫ్ ఫీట్ కానీ చుట్టూ కూడా పెంచుకుంటే మనకేంటి ఫైనాన్స్ గురించి చూ- చూడకండి, డబ్బుల గురించి చూడకండి.
ఫైనాన్స్ గురించి సార్, డిజైన్ సేఫ్టీ చూసుకోవాలి.
దానికి అయ్యే ఖర్చు, దాన్ని ఏ విధంగా చేయాలో చే- దాన్ని చేస్తాం.
డిజైన్స్ డిజైన్స్ ఒప్పుకో.
డిజైన్స్ మీకు ఒప్పుకుంటుందా? అంటే మేము ఈ కమిటీ మెంబర్స్ అందరూ కూడా మేము వచ్చాము. మేము కూడా మీరు రేపు తీసుకుని దాన్ని త్రీడీలో
అమరావతి చెన్నైలోనే కదా చేసింది.
ఆ త్రీడీలో మాకు చేయిస్తే అమ్మవారి గుడి ఇది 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 అని చెప్పేసి దాన్ని ఆఫ్టర్ ఫుల్ పూర్తిగా ఆ, అయిపోతే ఎలా వస్తుందో మీరు అలా చూపిస్తే దాని వాయిస్ నేను ఇక్కడ నేను పెట్టించి మిగతా మేము చూస్తాం అన్నమాట.
ఆయన అడ్వాన్స్ తీసుకున్నారు.
డోనర్స్ని సహకరించమని ఫర్దర్ ఫర్దర్ దానికి.